ప్రతాప్ అడుగుతున్నారు హైదరాబాద్ నుంచి, వయసు ముప్పై ఐదు, మత్తయి సువార్త మూడో అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు. ఈ వచనములో బాప్తిస్మిచ్చి యోహాను గారు యేసుక్రీస్తు వారు ముందే తెలుసని మాట్లాడుతున్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వచనాల్లో నేను ఆయన ఎరుగనైతిని, నేను ఆయన ఎరుగనైతిని ముప్పై మూడో వచనం. మరియు మరియ గారు ఎలిజబెత్ గారు బంధువులుగా ఉండటం, బాల్యంలో యేసు మరియు యేసు మరియు యోహానులు ఇద్దరును సమకాలీకులుగా పెరిగారు. అయినా ఈ వచనాలలో యేసుక్రీస్తు వారు నాకు తెలియదు అన్నట్లుగానే, యేసుక్రీస్తు వారు నాకు తెలియదు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ఎవరు? యోహాను. అవునా? ఈ వచనాల్లో భావాన్ని వివరించగలరు. ఏముంది మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చూద్దాం. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనం నుంచి ఎవరికి సంబంధించింది? కాబట్టి వారు వెళ్ళిన తర్వాత ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయన వెతకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి,
మూడో అధ్యాయం పదమూడు
క్షమించండి మూడో అధ్యాయం, సారీ మూడో అధ్యాయము పదమూడో వచనం.
పదమూడు. ఆ సమయమున
ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరకు అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడినై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయన్ను నివారించి చూచెను. కానీ యేసు, ఇప్పటికిది కానిమ్ము, నీతి యావత్తు ఇలాగ జరుగు ఇలాగ నెరవేర్చుటకు మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను గనుక అతడు కానిచ్చెను. ఏమండి, యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్ళలో నుంచి ఒడ్డుకు రావటం, ఆకాశం తెరవబడటం, దేవుని ఆత్మ పావురంలో దిగటం, తన మీదకు వచ్చుట చూచెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు ఆనందించున్నాను ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చింది. కనుక దీనికి యోహాను గారు ప్రత్యక్ష సాక్షి. ఓకే, ఇతర అపోస్తులు కూడా ఉన్నారు, కానీ ఇక్కడ యోహాను గారు చూశారు. ఇంత చూసిన యోహాను గారు ఏమంటున్నారంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై నాలుగు, ఇరవై ఎనిమిదో వచనం నుంచి ఏమంటున్నారు ఇక్కడ?
యోహాను బాప్తిసం
యోహాను బాప్తిసమిచ్చిన యొర్దానికి ఆవలనున్న బేతనీకి సంగతులు జరిగెను. మరునాడు యోహాను యేసునొద్దకు రాగా, ఇదిగో లోకపాపలు మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల, నా వెంట ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటివాడు ఆయనను నేను ఎవరి గురించి చెప్పితనో ఆయనే ఈయన. కన్ఫర్మ్ చేశాడు. నేను ఆయన ఎరుగనైతిని, గాని ఆయన ఇశ్రాయేలీయులకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో నుండి బాప్తీసం ఇచ్చుచూ వచ్చితినని చెప్పెను. మరియు యోహాను సాక్ష్యము యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురము వలె ఆకాశం నుండి దిగవచ్చుట చూచితిని, ఆత్మ ఆయన మీద నిలిచెను, నేను ఆయన ఎరుగనైతిని, గాని నీళ్లలో బాప్తిస్మము ఇచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవని మీద ఆత్మ దిగవచ్చుట చూచునో చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇచ్చేవాడని నాతో చెప్పెను.
ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చితిని. ఓకే, అంటే ఇప్పుడు ఈయన ఈయన ప్రశ్న ఏంటంటే, ప్రతాప్ది ముందు నుంచి తెలుసు కదా యేసుప్రభు వారు, మరలా యేసుప్రభు వారును చూచిన తరువాత ఆయన నేను ముందు నాకు తెలియదు ఎరుగనైతిని. మరి ఎలిజబెత్ మరియమ్మ బంధువులు కదా, బంధువులైనప్పుడు మరి ఒకరికొకరు చూసుకున్నప్పుడు తెలియదు కానీ నేను తర్వాత తెలుసుకున్నానని ఎందుకంటున్నాడు అనేది ప్రశ్న. నిజానికి యోహాను గారు అన్నమాట అక్షరాల నిజం. యేసుప్రభు వారు ఎవరో ఫిజికల్గా తెలియదు, అది మర్చిపోకండి. ఈయన ఎందుకు వచ్చాడో అన్నది ఒక నియమం ఉంది. ఏంటి బాప్తిస్మమిచ్చు యోహాను గారు ఎందుకు వచ్చారు? ఒక శబ్దం ఆయన ఎందుకోసం వచ్చాడు చదువుదాం. మత్తయి సువార్త మత్తయి సువార్త మూడో అధ్యాయము మొదటి వచనం.
ఆ దినములు
ఆ దినములు యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందునని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడి, అరణ్య అరణ్యములో కేకవేయు ఒకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వ్యక్తి ఇతడే. ఈ యోహాను ఒంటె రోమములు వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టి ధరించుకునివాడు, మిడతలను అడవితేనియు అతనికి ఆహారము. ఆ సమయమున యెరూషలేములో యూదయ వారందరూ యోర్దాను నదీ ప్రాంతంలో వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. అప్పుడు ఇంకా యేసు ప్రభు రాలేదు. మరియు పరిసయ్యులు సద్దూకయ్యులు ఇంక ఇవన్నీ మాట్లాడుతున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య బందరికి ఉన్న యోహాను గారు, బాప్తిస్మిచ్చి యోహాను గారు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చెప్పబడుతున్న మాటను బట్టి యేసుక్రీస్తు వారిని ముందుగా చూడలేదు. నేను ఎరుగనైతిని అంటున్నాడు కదా. యోహాను గారికి యేసుప్రభు వారు ఎలా ఉంటారో తెలీదు. ఎందుకంటే యేసుప్రభు వారు పెరిగింది నజరేతు. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఏమండి ఏమండి ఈయన ఎక్కడున్నాడు? యోహాను గారు ఎక్కడెక్కడ యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను అంటున్నాడు చూడండి. యూదయ అరణ్యము, యూదయ అరణ్యము. పాలస్తీనా ఎప్పుడు కూడా మూడు భాగాలుగా విభజింపబడింది. మీరు మీ బైబిల్లో వెనక్కి విప్పి చూస్తే గలిలయ, సమరయ, యూదయ అని మూడు భాగాలు ఉంటుంది. యూదయ ప్రాంతంలోనే మృత సముద్రం ఉంటుంది, గలలీ ప్రాంతంలో గలలీ సముద్రం ఉంటుంది. అంటే మూడు భాగాలుగా విడ విడదీయబడింది. ఏది? పాలస్తీనా భూభాగం. ఈ పాలస్తీనా భూభాగంలో నజరేతు ఎక్కడుంది అనుకున్నారు? నజరేతు ఎక్కడుందో తెలుసా? గలలీయా. అందుకే యేసుప్రభు వారు వచ్చినప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చారు ఆయన? గలలీయలోని నజరేతు నుండి. చూస్తారా మాట? ఆయన ఎక్కడి నుంచి వచ్చారు చూడండి. యేసుప్రభు వారు బాప్తీసం పొందడానికి వచ్చినప్పుడు, యేసుప్రభు వారు బాప్తీసం పొందడానికి వచ్చారు. వచ్చినప్పుడు లూకా సువార్తలోని మార్కు సువార్తలో ఉంటుంది చూడండి.
ఆయన బాప్తీసం పొందడానికి ఎక్కడి నుంచి వచ్చారు అంటే నజరేత్ అనే ప్రాంతంలో ఆయన పెరిగాడు కదా. ఆయన ఎక్కడికి వెళ్ళిపోయి లోబడ్డాడని మనం చదువుకున్నాం లూకాసువార్తలో. లూకాసువార్త రెండో అధ్యాయంలో తల్లిదండ్రులు చిన్నప్పుడు తీసుకుని వెళ్ళిపోయి యాభై ఒకటో వచనంలో ఉంటా చూడండి. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఎక్కడెక్కడ లోబడ్డాడు ఆయన? నజరేతుకు. నజరేతుకు ఏమండి, నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను అన్నాడుగా. మరి నజరేతుకు వచ్చి ఆయన లోబడి ఉన్నప్పుడు లూకాసువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనం, లూకాసువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనం చూడండి. ఇక్కడేమనుంది? తరువాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను. ఎక్కడికి వచ్చారు ఆయన? తాను పెరిగిన నజరేత్.
నజరేత్
అంటే యేసుప్రభు మొత్తం ముప్పయో ఏట వరకు ఆయన ఎక్కడున్నాడు? ఏది పన్నెండో ఏట నుంచి పన్నెండో ఏట నుంచి ముప్పై ఏట వరకు ఎక్కడున్నారండి?
నజరేత్
నజరేత్. అదిగోండి గలిలయ, గలిలయ, సమరయ, యూదయ, గలలీలోని నజరేత్ అనే ప్రాంతం ఉంది. రెడ్లో చూపిస్తున్నా చూడండి. వెరీ గుడ్ అమ్మయ్య, ఇన్నాళ్ళకి చాలా యాక్టివ్గా ఉన్నారా మీరు.
మార్కు సువార్త ఒకటి
చూస్తున్నారండి గలిలయ, గలిలయ ప్రాంతంలో ఒక గలలీ సముద్రం ఉంది. గలలీ సముద్రం నజరేత్ అనే ప్రాంతం కనబడుతుంది. ఓకే, ఇక కిందకి వెళ్తే సమరయ ఉంది. ఇంకా సమరయ కిందకి వెళ్తే యూదయ ఉంటుందండి. యూదయలోనే మృత సముద్రం ఇవన్నీ ఉంటాయి. ఏమంటే యెరూషలేము కూడా యూదయలోనే ఉంది. ఇది మ్యాప్. ఓకే, ఇందులో నజరేతులో గలలీలో ఉన్నప్పుడు అక్కడికి ఇక్కడికి ఎంత దూరం ఉండి అనుకున్నారు? చాలా దూరం అండి. దినముల ప్రయాణం, నడిచి చాలా దూరం వెళ్ళాలి. కనుక యేసుప్రభు ఎక్కడో నజరేతులో పెరిగాడు, అవునా? యేసుప్రభు ఎక్కడో గలలీయలోని నజరేతులో పెరిగాడు. ఈయన ఎక్కడున్నాడు? ఈయన ఎక్కడ ప్రకటిస్తున్నాడని ఇప్పుడు మనం చదువుకున్నాం మత్తయి సువార్త మూడో అధ్యాయంలో. మూడో అధ్యాయంలో ఎక్కడుందండి? మూడో అధ్యాయంలోని మొదటి వచనం,
మూడో అధ్యాయం మొదటి వచనం. ఆ యూదయ అరణ్యంలో
యూదయ అరణ్యములో అనంచు, యూదయ అరణ్యములో, యూదయ అరణ్యములో అంటున్నాడు చూడండి. జూడా అక్కడున్నాడు ఆయన. మరి ఎందుకు యేసుప్రభు వారు ఎక్కడి నుంచి వచ్చారు? మార్కు సువార్త ఒకటో అధ్యాయం
ఎనిమిది తొమ్మిది వచనం,
ఎనిమిది తొమ్మిది వచనాలు చూడండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనం.
ఎస్,
ఆ దినము ఆ దినములలో యేసు
తొమ్మిదో వచనం. ఆ దినములలో, ఎనిమిది తొమ్మిదిగా తొమ్మిదో వచనం, ఆ దినములలో యేసు గలలీయలోని నజరేతు నుండి వచ్చి, గలలీయలోని నజరేతు నుండి వచ్చి యొర్దాను నదిలో యోహాను చేత బాప్తిస్మము పొందుచుండెను.
ఆ యేసు
ఏమండి, ఇందుకు యొర్దాను నది ఎక్కడి వరకు ఉంది? గలలీలో లేదండి. ఎక్కడి వరకు ఉంది తెలుసా? యూదయ దేశం వరకు. యూదయ సమయ ఆ మ్యాప్ అంటే చూడనా, the map of Jordan river అని కొడితే వస్తుంది అందులోని. అంటే అది గలలీ సముద్రంలో పుట్టి ఆ పాయ మృత సముద్రం వరకు ఒక గీతలా ఉంటుంది అనమాట. ఈ మూడింటిని కలుపుకొని, ఈ రెండింటిని సముద్రాన్ని కనుక ఈయన బాప్తీసం ఇవ్వడం ఎక్కడిచ్చాడండి? నజరేతు నుండి వచ్చి, అంటే గలలీ నుంచి వచ్చి యూదయలో ఆయన ప్రకటిస్తున్నాడు కదా అరణ్యంలో, అక్కడ యోర్దాను నదిలో యోహాను చేత బాప్తిస్మము పొందెను అంటున్నాడు చూడండి. అంటే ఇప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను గారు ఉన్న ప్రాంతానికి యేసుప్రభు వారు పెరిగిన ప్రాంతానికి చూడండి ఎంత దూరం. ఏమండి ఏదో మ్యాప్ వేశారు చూడండి మనకి, జార్డాన్ రివర్, గలలీ సముద్రం చూడండి, అక్కడ గలలీ సముద్రం అని బ్లూగా ఉంది, సీ ఆఫ్ గ్యాలలీ అని ఉంది. ఆ కిందన జార్డన్ రివర్, అదంతా కూడా జార్డన్ రివర్. ఎక్కడి వరకు? డెడ్ సీ అని ఉంది చూసారా, అదే ఉప్పు సముద్రం, మృత సముద్రం. యెరూషలేము అంటే బాగా చిన్నదైపోయింది కదా, దగ్గరగా కనపడుతుంది. కానీ గలిలయ, సమరయ, యూదయ ఈ మూడు ప్రాంతాలు అంటే గలిలయ నుంచి ఆయన గలలీ దాటుకొని సమరయ దాటుకొని ఎక్కడికి వచ్చాడు ఆయన? యూదయకు వచ్చాడు. యూదయకు వచ్చి యూదయలోనే యోర్దాను నది దగ్గర ఆయన బాప్తీసం తీసుకున్నాడు. కనుక ఆయన పెరిగిన ప్రాంతం వేరు, ఈయన పెరిగిన ప్రాంతం వేరు. ఏదో చిన్నప్పుడు మరియా ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది, బిడ్డ గంతులు వేయటి, ఇదంతా చిన్నప్పుడు జరిగింది. పెద్ద అయిన తర్వాత ఇద్దరు ఒకరినొకరు చూసుకోలేదు. బాగా వినండి, పెద్ద అయిన తర్వాత యోహాను గారు ఎప్పుడు యేసుప్రభుని చూడలేదు. ఎందుకంటే వాళ్ళు ఉంటుందో ప్రాంతం, మన వీళ్ళు ఉంటుందో ఒక ప్రాంతం. ఈలోపు ఏం జరిగింది? పెద్దవాళ్ళు అయిపోయారు. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత యోహాను గారు అరణ్యంలో అరణ్యంలోకి వెళ్ళి వాక్యాన్ని ప్రకటిస్తూ యోర్దాను నదిలో బాప్తీసం ఇస్తున్నారు. యేసు ప్రభు వారు వచ్చారు. ఇంతకీ యోహాను గారు ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటని? మరి ఎంతమందిలో నేను ఎవరి కోసం అయితే ప్రకటిస్తున్నానో ఆయన నేను ఎలా గుర్తుపట్టాలి అనే ఒక సూచన దేవుణ్ణి యోహాను గారు అడిగారు అని ఎలా తెలుసు? ఇదిగో యోహాను సువార్త, ఇప్పుడు రండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం మనం చదువుకుంటున్న భాగం. అందులో ఇరవై ఎనిమిదో వచనం నుంచి, ఇరవై ఎనిమిది నుంచి, యోహాను బాప్తీసమిచ్చుచున్న యోర్దాను నదికి ఆవలనున్న బేతనియలో ఈ సంగతులు జరిగెను. మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అర్థమైంది. ఎలా అర్థమైంది ఏమండి చెప్తున్నాడు చూడండి. ఒక నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందటివాడు, ఆయన నేను ఎవరి గురించి చెప్పిస్తున్నాను ఆయన ఈయన, నేను ఆయన ఎరుగనైతిని. అసలు ముందు ఆయన ఎవరో నాకు తెలీదు, చూడనంత వరకు సుమా, చూడనంత వరకు నాకు తెలీదు. ఎందుకంటే మేము ఫేస్ టు ఫేస్ ఎప్పుడూ ఎదురు బెదురు రాలేదు ఒకరికొకరు. ఆయన ఉన్న ప్రాంతం వేరు, నజర్ గలిలయ, నేనున్న ప్రాంతం వేరు, యూదయ. అయితే నేను ముప్పై ఒకటో వచనం, నేను ఆయన్ని ఎరుగనైతిని, ఆయన ఎలా ఉంటాడో నాకు తెలీదు, కానీ ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో బాప్తిస్మిచ్చుచూ వచ్చితనని చెప్పాను. మరియు యోహాను సాక్ష్యమిచ్చుచూ, ఇంకా ఆయన విట్నెస్ ఇస్తూ ఇంకేం చెప్పాడు చూడండి, ముప్పై రెండవ వచనం, ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచి తిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. ఏమండి, ఆకారంలో పావురు ఆకారంగా వచ్చింది కదా. నేను ఆయనను ఎరుగనైతే, మళ్ళా చెప్తున్నాను, నాకు ముందు తెలీదు, ఈ సంఘటన జరిగినంత వరకు నాకు తెలీదు.
నేను ఆయన ఎరుగనైతిని గాని నీళ్లలో బాప్తిస్మమిచ్చుటకు నన్ను పంపినవాడు నీవెవరి మీద ఆత్మ దిగి వచ్చిట చూచి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిచ్చువాడని నాతో చెప్పారంటే కన్ఫర్మేషన్. ఏంటా కన్ఫర్మేషన్? చూడగానే తెలిసిపోయిందండి యేసుప్రభు అందరిలో ప్రత్యేకంగా ఉన్నాడు ఈయన. ఎస్, ఈయనే. కానీ కన్ఫర్మేషన్ నాకు ఎలాగా? నా కన్ఫర్మేషన్ ఎలాగా? ఓకే, నువ్వు కన్ఫర్మేషన్ అడుగుతున్నావు కదా, నువ్వు బాప్తీసం ఇచ్చేటప్పుడు నీళ్ళలో దిగినప్పుడు ఎవరి మీదైతే ఆత్మ పావురాకారంగా దిగొచ్చి చూస్తుందో ఆయనే అని కన్ఫర్మేషన్ దేవుడిచ్చాడు. అది యోహాను గారు సాక్ష్యం ఇస్తున్నారు. మీకు అర్థమైందో లేదా మాట? మరలా చదవండి. ముప్పై మూడవ ముప్పై మూడు ముప్పై రెండో వచ్చిన నుంచి చదువుతున్నాను. ముప్పై రెండు. మరి యోహాను సాక్ష్యం ఇచ్చుచు ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగి వచ్చుట చూచి తిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. నేను ఆయన ఎరుగనైతిని. ముందు నాకు అసలు యాక్చువల్గా ఈయనే యేసుప్రభు నాకు తెలీదు, కానీ నీళ్లలో బాప్తిస్మం ఇచ్చుచు మిచ్చుటకు నన్ను పంపినవాడు, నన్ను పంపారు ఎవరు? దేవుడు పంపాడు కదా, నాకు ఒక సూచన ఇచ్చాడు. నీవెవరి మీద ఆత్మ దిగి వచ్చుట వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇచ్చువాడని నాతో చెప్పెను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చి తిని. ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకొని నేను చెబుతున్నాను. కనుక ఇక్కడ ఎరుగనైతిని అనే మాట ఏంటంటే, చాలా సంవత్సరాలు అయిపోయిందండి, అంతవరకు ఎందుకు? యేసు ప్రభు వారు పోను చిన్నప్పుడు మరియా ఎలిజబెత్ దగ్గర ఉన్న పిల్లలుగా ఆడుకొని ఉంటే ఉండొచ్చు. మన చిన్నప్పుడు చాలా మూడో క్లాసులు రెండో క్లాసులు ఆడుకునే స్నేహితులు పెద్ద అయిపోయిన తర్వాత పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత కనబడ్డారు అనుకోండి, ఎలా ఉంటుంది మనకి? నేను ఎక్కడో చూసినట్టుంది అని అనుకుంటాం. ఎవరు వాళ్ళు? ఇంకెవరు అనుకుంటున్నాను నేనే అని ఎప్పుడైతే వాళ్ళు సాక్ష్యం చెప్తారో, వాళ్ళు చదువుకున్న తరగతులు కావచ్చు, లేదంటే ఇద్దరి మధ్య జరిగిన సంఘటనలు కావచ్చు, అప్పుడు వాళ్ళు నిజమే ఇప్పుడు గుర్తొచ్చా గుర్తొచ్చా గుర్తొచ్చా, ఎస్ కన్ఫర్మ్ ఎస్ కన్ఫర్మ్. అయితే నీకు ఇక్కడ కుడి చేతి మీద పుట్టుమచ్చ పుట్టు ఏమైనా మచ్చ ఉంటుంది కదా, ఏది చూపించు, ఓకే ఇప్పుడు ఇంకా నాకు కన్ఫర్మ్ అయిపోయింది అలా అనమాట. అంటే కొన్ని కొన్నిసార్లు వ్యక్తులను మనం గుర్తించేటప్పుడు గుర్తుల వల్ల ఎలాగైతే మనం గుర్తుపడతామో, బాప్తిస్మం ఇచ్చి యోహాను అఫ్కోర్స్ ఆయనకు తెలుసు యేసుప్రభు కోసం వచ్చాడని తెలుసు, చూడగానే యేసుప్రభు అర్థమయ్యాడు. కానీ ఈయన ఆయన చెప్పాడు, ఈయన ఆయన అయితే కన్ఫర్మేషన్ నేను చేసుకోవాలి. ఏంటా కన్ఫర్మేషన్? చెప్పేశాడు ఈయన ఆయనని. కానీ నేను ఎవరి మీద అయితే ఆత్మ దిగి వచ్చుట నేను చూస్తాను అప్పుడు కన్ఫర్మ్గా నేను చెప్తున్నాను ఏంటంటే ఈయనే నేను తెలుసుకోవడానికి. ఎందుకంటే దానికి ఆత్మ రావడమే సాక్ష్యం, పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగటమే సాక్ష్యం. నేను చూశాను కనుక ముందు నేను ఎరుగనైతిని. ఎరుగనైతిని అంటే ఉద్దేశం ఏంటి? అసలు యేసుప్రభు ఎవరో నాకు తెలియదని కాదు. అక్కడ ఫిజికల్గా ఆయన నేను ముఖపరిచయం. ఎందుకంటే ఈయన వేరు వేరు ప్రాంతాలు, అందుకే మీకు మ్యాప్ చూపించాను కదా, వేరు వేరు ప్రాంతాలు, పెరిగిన ప్రాంతాలు వేరు. ఆ నజరేతులో పెరిగాడు, ఈయన యూదాలో పెరిగాడు. యూదయలోను కొండల్లోనికి అది వెళ్ళింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? ఆ మాట కూడా ఉంటుంది చూడండి, అది కూడా చూడండి, Israel at the time of Jesus and Galilee, Samaria, Judea అని ఉంది చూడండి.
యూదయ.
గ్యాలలీ, సమరయ అండ్ జోడయా.
ఆ రెండింటిని కలిపేది చూడండి మధ్యన అదే యోర్దాను నది. పైనుంచి చూడండి, అది కూడా అక్కడ ఐకాన్ కదుపుతున్నాడు చూసారా, అది అలాగా అక్కడి నుంచి కింద వరకు అదంతా కూడా జార్డన్ రివర్ అని ఉంది చూడండి, కింద వరకు కుమ్రాన్ వరకు ఉంటుంది, అదంతా నదే. కనుక మూడు భాగాలు. అది యెరూషలేము అందుకే యూదయలో ఉంది, యెరూషలేము యూదయలో ఉంది, ఇందాక మీకు చెప్పాను కదా ఏమండి. కనుక ఈ మృత సముద్రం కూడా యెరూషలేము అనే ప్రాంతంలో లేదా యూదయ ప్రాంతంలో ఉంది. దీనంతా ఆ ఆరెంజ్ కలర్లో కనబడుతుందంతా యూదయ ప్రాంతం, బ్లూ కలర్లో కనబడుతుందంతా సమరయ ప్రాంతం. యేసుప్రభు ఎక్కడున్నారు ఇప్పుడు? నజరేతు అని ఉంది చూడండి, ఎల్లో ఎల్లో గలలీలో ఉన్నాడు ఆయన. కనుక చాలా భూభాగం డిఫరెన్స్. ఎప్పుడో తెలంగాణలో హైదరాబాద్లో పెరిగారండి, ముప్పై ఏళ్ళ తర్వాత కలిశారు. కలిసిన తర్వాత చూచాయిగా గుర్తించాడు, ఓకే ఈయనే, నేను వచ్చింది అయితే ఈయన కోసమే. కానీ కన్ఫర్మేషన్ ఎలాగా? ఓకే నేను నమ్ముతున్నాను ఈయనే, కానీ కన్ఫర్మేషన్ ఎలాగా? పావురం వచ్చింది కదా, ఎందుకంటే చాలా మందికి నేను బాప్తీసం ఇస్తున్నాను, ఇచ్చిన వాళ్ళు ఎవరి మీద కూడా పరిశుద్ధాత్మ పావురాకారంతో రాలేదు. ఎవరి మీదకైతే వచ్చిందో ఎస్ ఆయనే ఈయన అని నేను అప్పుడు కన్ఫర్మ్గా తెలుసుకున్నాను, నేను ఎరుగనైతే. మీకు అర్థమైందా? ఆ మాటలోని భావం ఏంటంటే వెనక ఎంత ఆలోచించాలి. కాబట్టి ఎరుగనైతేనంటే పూర్తిగా అసలు నేను ఎందుకు వచ్చానో నాకే తెలీదు, యేసుప్రభు ఎవరో నాకు తెలీదు అని అంటున్నాడని కాదు అక్కడ ఉద్దేశం. అసలు యేసుప్రభు వారిని గూర్చి ఆయన పంపబడ్డాడు. ఆయన గూర్చి ముందుగా ప్రకటించడానికి ఎవరొచ్చారు? బాప్తిస్మమిచ్చు యోహాను గారు వచ్చారు. అందుకే నేను ప్రకటిస్తున్నాను. ఆయన వచ్చిన తర్వాత ఆయన హెచ్చుతాడు, నేను తగ్గుతాడు, ఇవన్నీ నాకు తెలుసు. కానీ ప్రాక్టికల్గా డైరెక్ట్గా ముఖాముఖిగా నేను చూసి కన్ఫర్మ్ చేసుకోవాలంటే దేవుణ్ణి అడిగాడు, ఎలా ప్రభువా? సరే నీకు ఆ సూచన ఇస్తాను చూడు, ఆ సూచన బట్టి నువ్వు కన్ఫర్మ్ చేసుకో. ఓకే ప్రభువా నేను కన్ఫర్మ్ చేసుకుంటాను. చూసాడా, నువ్వే కదా లోకపాపలు మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల ఈయనే చెప్పేశాడు. చెప్పేశాడు. చెప్పిన తర్వాత కూడా ఎలా కన్ఫర్మ్ చేసుకున్నాడు ఈయన? బాప్తిసం ఇచ్చి లేపిన తర్వాత ఆత్మ ఎప్పుడైతే దిగిందో, ఎస్ నేను ఎరుగనైతే నీ ముందు, నాకు అసలు నిజంగా తెలీదు. కానీ ఎందుకంటే అందరూ యూదులు, జ్యూస్ అంటే ఎలా ఉంటారండి ఆ కాలంలో, అందరికీ గడ్డాలు మీసాలు ఉండే. ఇక్కడ మళ్ళా అప్పుడు ఎప్పుడు పడితే బార్బర్ షాపులు షేవింగ్ షాపులు ఉండేవి కాదు, మళ్ళీ బ్లేడ్లు అయ్యి ఏమండి. కనుక అందరికీ సర్వసాధారణంగా గడ్డాలు మీసాలు పెరిగితే అందరూ కూడా అంగీలు నిలువుటంగీలు ధరించుకుని ఉంటారు యూదుల ఆచార ప్రకారంగా. అందరూ ఒకేలాగా ఉంటారు గడ్డాలు మీసాలు పెంచుకుంటే. ఏంటో పాగాలు కట్టుకుంటే ఆఫ్ఘనిస్తాన్లో చూడండి అందరూ ఎలా ఉంటారు, అందరూ ఒకేలా కనిపిస్తుంటారు మనకి. కనుక యేసుప్రభువును కూడా గుర్తించాలి అంటే ఎలా? అందుకే నాకు స్పెషల్గా నాకు చెప్పు ప్రభు అంటే ఆయనకు చూపబడిన సూచన ప్రకారంగా నేను ముందు కన్ఫామ్గా తెలుసుకోకపోయినా, అప్పుడు నాకు కన్ఫామ్గా నేను ఎరగకపోయినా సూచన వల్ల నేను కన్ఫామ్గా తెలుసుకున్నాను అని చెప్పింది ఈ యోహాను సువార్త మొదటి అధ్యాయంలోని ముప్పై ఒకటి ముప్పై మూడులోని మాట. ప్రతాప్ అర్థమైందా? ఓకే నాన్న.